సమాజంలో వృద్ధులపై పెరుగుతున్న వేధింపులు అరికట్టాలని స్వర్ణాంధ్ర స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. స్థానిక లాలాచెరువులోని స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమం నుంచి అంబేద్కర్ విగ్రహం మీదుగా దుర్గమ్మగుడి ట్రాఫిక్ జంక్షన్ వరకు వృద్ధులపై పెరుగుతున్న వేధింపులు అరికట్టాలని ర్యాలీ జరిగింది. వృద్ధులపై జరుగుతున్న వేధింపులు అరికట్టాలని, వృద్ధులకు రక్షణ కల్పించాలని, రక్షణ చట్టాలు కఠినంగా అమలు చేయాలని నినాదాలు చేశారు. స్వర్ణాంధ్ర వృద్ధాశ్రమ నిర్వాహకులు లయన్ డాక్టర్ గుబ్బల రాంబాబు నేతృత్వంలో జరిగిన ఈ ర్యాలీలో వృద్ధులు, నిరాశ్రయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడారు. సమాజంలో ఆస్తులు, డబ్బు కోసం వృద్ధులపై వేధింపులు ఎక్కువయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. సరైన సంపాదన లేని కుటుంబ సభ్యులు పేదరికం వల్ల వృద్ధులను నిర్లక్ష్యంగా బయటకు గెంటేస్తున్నారని, ఇది అత్యంత దుర్మార్గమైన చర్యగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణాంధ్ర సిబ్బంది దివ్య, మీరా కుమారి, శంకర్రావు, హరికృష్ణ, కొండలరావు, ఎం గణేష్ తదితరులు పాల్గొన్నారు.